Hello, welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. అండ్ ఇప్పుడైతే నేను ఆర్ఫనేజ్ హోమ్కి అయితే వెళ్తున్నాను, ఇక్కడ వనస్థలిపురం వైదేహి నగర్లో. సో అక్కడికైతే శ్రీలత అని మా కొలీగ్ ప్లస్ ఫ్రెండ్ వాళ్ళ అక్క బర్త్డే సందర్భంగా అక్కడ ఆర్ఫాన్స్కి ఫుడ్ డొనేట్ చేస్తున్నారనమాట. సో ఈరోజు అయితే నన్ను రమ్మని ఇన్వైట్ చేశాడు. మొన్న ఇన్వైట్ చేశారు కానీ మొన్న నాకు అవ్వలేదు వెళ్ళడానికి. సో ఈరోజు అయితే ఇన్వైట్ చేశారు నన్ను. సో నేను వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను మిమ్మల్ని కలుస్తాను. ఓకే. సో మొత్తానికైతే నేనైతే ఆర్ఫనేజ్ హోమ్కి అయితే వచ్చానండి. ఒక చిన్న గేటు, ఇది మామూలు ఇల్లులాగానే ఉంటుంది, 2 ఫ్లోర్స్లో ఉంటుందన్నమాట ఇది. సో నేనైతే లోపలికి వెళ్తున్నాను. ఇది ఆడపిల్లలది అనమాట ఆర్ఫనేజ్ హోమ్. కొంతమందికి మదర్లు లేరు, కొంతమందికి ఫాదర్ లేరు, అలాగే కొంతమందికి ఇద్దరు లేని వాళ్ళు అట్లా ఉన్నారనమాట. So minimum high class higher studies చదువుతున్న పిల్లలే ఉన్నారనమాట ఇక్కడ. సో వీళ్ళందరూ అయితే లోపలికి రాగానే ఫస్ట్ గుడ్ ఈవినింగ్ మేడం అని చెప్పి చక్కగా వాళ్ళు విష్ చేశారు. సో చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఆ పాప పేరు సాన్వికా రెడ్డి అనమాట. హ్యాపీ బర్త్డే జరిగే పాప పేరు. ఇంకా వాళ్ళు రాలేదు, వాళ్ళు వస్తున్నారు, ఇంకో 5 మినిట్స్ పడుతుంది మేడం అన్నారు. సో నేనే ఫస్ట్ అయితే వెళ్ళాను అనమాట. సో ఇక్కడ వాళ్ళ టైం టేబుల్ చార్ట్ అంతా కూడా ఉంది. సో వాళ్ళందరూ వాళ్ళ పేర్లు అయితే ఎంత చక్కగా ఇంట్రడ్యూస్ చేసుకున్నారంటే, వాళ్ళు అక్కడే గవర్నమెంట్ స్కూల్లో జెడ్పిహెచ్ఎస్ వనస్థలిపురం స్కూల్లో అయితే చదువుతున్నారంట. అందరు హయ్యర్ ఎడ్యుకేషనే, 6th class నుంచి చదువుతున్న వాళ్ళే ఉన్నారు మొత్తం ఇక్కడ. చాలా మంచిగా అనిపించింది అసలు.
My name is Keerthan. I'm studying 7th class.
Very good.
Bhargavi. I'm studying 7th class.
Very good.
My name is Shiva Tarka studying.
Okay.
My name is Sudhanya. I'm studying 5th class.
Very good.
I'm studying 7th class. My name is Pawan, studying 7th class. My name is Shiva. I'm studying 5th class. My name is Srisha, I'm studying 7th class.
Very nice. ఎంత బాగా చెప్తున్నారు అందరూ, చకచకా చకచకా. ఎక్కడ ఏ స్కూల్లో చదువుతారు? ఓ, ఇంగ్లీష్ మీడియమా అందరూ? Wow, very nice. ఎలా చదువుతారు అందరు? బాగా చదువుతారా? 20 మెంబర్స్ ఉన్నారా ఇక్కడ అందరూ? 20 మెంబర్స్. ఎట్లా ఊర్ల నుంచి వచ్చున్నారా? వేరే ఊరు నుంచి వచ్చున్నారా? పేరెంట్స్ ఉంటారా అక్కడ? కొంతమందికి లేరు. ఓకే, ఫ్రీయేనా మొత్తం? నిన్న ఇండిపెండెన్స్ డే బాగా చేసుకున్నారా? Okay, nice. ఈమె ఎందుకు మొహం దాచుకుంటుంది? తీయొద్దా వీడియో? తీయొద్దా? నైస్, చాలా బాగా మాట్లాడుతున్నారు, ఇంగ్లీష్లో బాగా చెప్తున్నారు, బాగుంది.
ఏంటండి ఓన్గా నడుపుతారా ఇది?
అవును అవును మేడం, మా సొంత
మీ ఓన్గానా? ఓకే. ఏమన్నా ఫండ్స్ అవి ఏమన్నా వస్తుంటాయా?
ఫండ్స్ ఏమి రావు మేడం. ఫండ్స్ రాకపోయినా కానీ పిల్లలకి సమృద్ధిగా నడుస్తుంది.
మీరేం చేస్తారు?
నేనైతే ప్రైవేట్ జాబ్
ప్రైవేట్ జాబ్ చేస్తారు. ఇక్కడే ఉంటారా మీరు?
ఇక్కడే నేనుండను.
ఇది హౌస్ రెంటా?
ఇది రెంట్ బిల్డింగ్
రెంట్ బిల్డింగ్. ఎంత పే చేస్తారండి రెంట్?
22,000 నెలకి, మొత్తం కంప్లీట్ బిల్డింగ్.
పైన కింద ఒకటి మొత్తం. ఎంతమంది ఉన్నారు? 20 మెంబర్సా?
ఇప్పుడు ప్రజెంట్ అయితే 19 ఉన్నారు.
ఓకే.
స్టాఫ్ ఇద్దరు ఉంటారు ఇక్కడే.
ఓకే. ఎలా అండి మరి మీకు ఇవి ఖర్చులు అవి ఎలా వెళ్తాయి?
వెళ్తాయి మేడం. మేము 2012 నుంచి నడిపిస్తా ఉన్నాం.
ఓకే.
అప్పటి నుంచి రిపీటెడ్గా వచ్చే ఫ్యామిలీలు ఉన్నారు.
ఓకే.
పిల్లలకి ఏం కొదవలేదు, అన్నీ వస్తాయి. ఏమైనా తక్కువైతే మేము పెట్టేస్తాం, అంతే సింపుల్.
అంతేనా? ఓకే.
ఫండ్స్ లేవు, బట్ వాళ్ళకి లోటు కూడా లేదు.
మీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది మీరు నడిపిస్తున్నారంటే. మీ పేరండి?
ప్రసాద్.
ప్రసాద్ గారా? ఓకే. హాయ్ చెప్పండి మాకు.
హాయ్ మేడం, నమస్తే.
నేను యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తాను, Amma tho Nenu అని ఛానల్. సో నేను మా ఛానల్లో మీ ఆర్ఫనేజ్ గురించి నేను ప్రమోట్ చేస్తాను. సో మీకు డొనేషన్స్ కానీ ఏవైనా కూడా వచ్చే ఏర్పాటు నేనైతే చేస్తాను. మీకు నా తరఫున చేయాల్సిన హెల్ప్ అయితే నేను చేస్తాను.
Okay, thank you.
So మీరు అందరు హ్యాపీనా? అప్పుడప్పుడు ఇలా బర్త్డేస్ అని అవి జరుగుతుంటాయి కదా ఇక్కడ.
జరుగుతాయి వారంలో ఒక 2 సార్లు, 3 సార్లు, ఒక్కొక్కసారి ఉంటాయి, ఒక్కొక్కసారి ఉండవు.
ఓకే. ఎట్లా ఫుడ్ మీరే ఏర్పాటు చేస్తారా? Cook.
ఇక్కడే వంట ఉంటుంది, వంట ఆమెతోనే తయారు.
Okay. Okay. Okay.
బయట ఫుడ్ ఎలా చేయాలి.
Okay, next month మా పాప బర్త్డే ఉంది, అందరం సెలబ్రేట్ చేసుకుందాం. ఓకేనా? సో ఇక్కడ పిల్లలైతే ఎంత సిస్టమేటిక్గా ఉన్నారంటే చక్కగా బాస్పట్లు వేసుకొని కింద చక్కగా సైలెంట్గా కూర్చొని ఉన్నారనమాట. ఎవరైనా గట్టిగా మాట్లాడినా కూడా ఆయన ప్రసాద్ గారు పిలిచి ఇక్కడ వచ్చి కూర్చోండి, మీరు అలా ఎందుకు మాట్లాడుతున్నారని చెప్పి, అంటే చాలా సిస్టమేటిక్గా అసలు ఏది చెప్తే అది వింటున్నారు వాళ్ళు. సో ఆయన అయితే చెప్తున్నారనమాట, ఫండ్స్ అయితే వాళ్ళకి ఏం రావు, ఇట్లా ఎవరైనా బర్త్డే పార్టీస్ ఇలాంటివి చేసుకున్నప్పుడు ఖర్చులు పోంగా మిగిలిన అమౌంట్ వాళ్ళ కోసమే మళ్ళీ డైలీ ఖర్చు పెడుతూ ఉంటారంట. సో ఎవరో ఒకళ్ళు ఇట్లా నెలకొకళ్ళు ఇద్దరు బర్త్డే పార్టీస్ అని అవని ఇవని చేస్తూ ఉంటారు, చాలామంది వచ్చి ఇస్తూ ఉంటారు, కానీ ప్రత్యేకంగా ఫండ్స్ అయితే ఏమీ రావని చెప్పారు. సో మీరు అందరూ కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరేమైనా హెల్ప్ చేయాలనుకుంటే నేను వాళ్ళ నెంబర్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను. సో మీరు కాల్ చేసి వాళ్ళతో మాట్లాడవచ్చు. అంటే మీ పిల్లల బర్త్డే పార్టీస్ కానీ బర్త్డే ఏమన్నా వాళ్ళతో జరుపుకోవాలనుకున్నా ఏమైనా చిన్న చిన్న వస్తువులు, వాళ్ళు క్లాత్స్ కూడా తీసుకుంటారంట, బట్టలు మన పిల్లలు వేసుకున్న బట్టలు ఉన్నవి కూడా వాళ్ళు తీసుకుంటారంట. సో అలా ఎవరైనా మీరు డొనేట్ చేయాలనుకుంటే వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను.
వాళ్ళ వైఫ్ కూడా ప్రైవేట్ జాబే చేస్తుందంటే ఇద్దరు ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ దీన్ని రన్ చేస్తున్నారు. ఎందుకండి మీరు ఇది స్టార్ట్ చేశారు అని నేను అడిగితే, సో మేము ఆ స్టేజ్ నుంచే వచ్చాం మేడం, మేము అలాగే పెరిగొచ్చాము, సో నేను అలాగే చేయాలనుకున్నాను, అవసరం ఉన్న వాళ్ళకి ఇట్లా ఆర్ఫనేజ్ హోమ్గా పెట్టి నేను వాళ్ళకి సర్వ్ చేయాలనుకున్నాను, వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ చేయాలనుకున్నాను, సో అందుకని నేను స్టార్ట్ చేశాను. నేను ఎవరిని ఏమీ అడగను, ఎవరైనా వచ్చి వాళ్ళంతట వాళ్ళు ఇస్తే మాత్రం మేము తీసుకుంటాము అని చెప్పన్నారు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది ఇట్లాంటి వాళ్ళకి మీరు ఏమైనా హెల్ప్ చేయాలనుకుంటే అది 100 రూపాయల 50 రూపాయల అనేది మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. బట్టలు ఇస్తారా, నిత్యావసర సరుకులు ఇస్తారా, ఏమి ఇస్తారా అనేది మీ ఇష్టం అన్నమాట. మీరు ఏ రకంగా అయినా కూడా వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు. వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆయనకి నేను చెప్పాను అనమాట, నా వంతు నేను సాయం ఏదో ఒక రకంగా చేస్తాను అని చెప్పి. భగవంతుడి దయ వల్ల నాకు ఆ శక్తి ఇస్తే మాత్రం నేను ఎంతో కొంత వాళ్ళకి సాయం చేయాలన్న ఆలోచన మాత్రం నాకుంది. సో ఖచ్చితంగా అయితే నేను ఏదో ఒక రోజు వాళ్ళకి నా వంతు నేను సాయం చేయగలను అని నేను అనుకున్నా. మొన్న కూడా నేను ఏదన్నా తీసుకెళ్ళి ఇద్దాం అనుకుంటే విపరీతమైన వర్షం అనమాట. ఆ వర్షంలో అలాగే వెళ్ళాను నేను. సో ఇప్పుడైతే బర్త్డే గర్ల్ సాన్వికా రెడ్డి వచ్చింది, మా కొలీగ్ ప్లస్ మా ఫ్రెండ్ శ్రీలత వాళ్ళ అక్క కూతురు అనమాట. సో తను వచ్చేసి శ్రీలత వాళ్ళ అక్క, వాళ్ళ బాబు కూడా, అండ్ శ్రీలత వాళ్ళ మదర్ కూడా వచ్చారు, అండ్ శ్రీలత కూడా వచ్చింది. కానీ వీళ్ళు ఆర్ఫనేజ్లో పిల్లలు, ఈ ఆడపిల్లలందరూ కూడా ఎంత చకచకా వాళ్ళు రాగానే అన్నీ ఆ టేబుల్ అరేంజ్ చేసి కేక్ పెట్టేసి కేక్ అరేంజ్ చేసి ఎంత ఫాస్ట్గా చేస్తున్నారంటే చాలా అసలు భలే డిసిప్లైన్డ్గా ఉన్నారు పిల్లలు మాత్రం. నేను ఆర్ఫనేజ్ హోమ్లో ఇంత డిసిప్లైన్డ్గా ఉండడం అయితే నేను చూడలేదండి. ఖమ్మంలో కూడా నేను 2-3 చోట్లకి వెళ్ళాను, కానీ వీళ్ళకి చాలా సిస్టమేటిక్గా పెంచుతున్నారు. అండ్ శ్రీలత వచ్చింది, మా సందీప్ సార్ వచ్చారు, అంటే తమ్ముడు, దేవుడిచ్చిన తమ్ముడు సందీప్ సార్ వచ్చారు, హాయ్ చెప్తున్నారు. ఫస్ట్ టైం వీళ్ళు వీడియోలోకి రావడము, వద్దు వద్దు అంటున్నారు కానీ నేనే తీశాను. సో చూడండి ఎంత చక్కగా అరేంజ్ చేశారు. వీళ్ళు బర్త్డే విషెస్ చెప్పడం కూడా ఎంత చక్కగా చెప్తున్నారంటే అసలు వాళ్ళ బర్త్డే విషెస్ కూడా వినండి మీరు.
పద. అక్కడ బా. తీసుకె.
నువ్వు నేను తీస్తాను.
నువ్వు పో, తర్వాత ఇస్తాను.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear sister.
Happy birthday to you. Many greetings to you. Many greetings to you. Many greetings, dear sister. Many greetings to you. Happy long life to you. Happy long life to you. Happy long life, dear sister. Happy long life to you. Happy birthday, sister. Happy birthday, Sanvika.
ఒక్కటి దారిలో బెలూన్స్ అన్నీ ఎగిరిపోతున్నాయి. ఇటు ఇటు దాపేసేయండి అటు.
స్మైల్ ఇయ్యవా?
స్మైల్.
నవ్వట్లేదు అప్పటి నుంచి, సీరియస్గా ఫేస్ పెట్టింది.
తీయరా స్మైల్. చిన్న చిన్నవి.
కొంచెం కొంచెం పెట్టండి, నాకు తినొద్దు పాపం.
మమ్మీకి అది కూడా. వన్ పెట్టు మమ్మీ, చిన్నగా పెట్టు, కొంచెం పెట్టు, చిన్నగా పెట్టు, ఇంకా చిన్నగా.
వెళ్ళు. ఇంత క్లారిటీ ఉంటుంది చూడు. సార్ రండి, సార్ రండి.
హ్యాపీ బర్త్డే.
సరే ఓకే. ఇది స్నాప్, అది రికార్డ్ అవుతుంది. ఇది స్నాప్, దీన్ని క్లిక్ చేస్తే ఫోటో వచ్చేస్తుంది.
ఇప్పుడు ఇది రికార్డ్ అవుతుంది అక్కడ.
రికార్డ్ అవుతుంది, రికార్డ్ అవుతూ కూడా స్నాప్ ఇవ్వచ్చు.
ఫోటో, ఒక ఫోటో, ఒక ఫోటో. ఒక నిమిషం.
సో చూడండి, పిల్లలు అలా బర్త్డే కేక్ కట్ చేయగానే వెంటనే అసలు ఆ పిల్లలు ఎంత సిస్టమేటిక్గా వాళ్ళ డైనింగ్ టేబుల్స్ని సెట్ చేసుకుంటున్నారు. అసలు ఒకళ్ళు చెప్పే విధమే, అసలు ఒకళ్ళు చెప్పడమే లేదనమాట. టకటక డైనింగ్ టేబుల్ సెట్ చేసుకున్నారు, ఎవరి ప్లేట్స్ వాళ్ళు పెట్టుకున్నారు, అందరూ పెద్దవాళ్ళు హెల్ప్ చేస్తున్నారు పిల్లలకి. చూడండి ఎంత చక్కగా ట్రైన్డ్ అనమాట, ఎంత నీట్గా చక్కగా ట్రైన్ చేసినట్టు చాలా డిసిప్లిన్గా చేస్తున్నారు. ఎవరి ప్లేసెస్లో వాళ్ళు ప్లేట్స్ గ్లాసెస్ పెట్టుకున్నారు. అండ్ వీళ్ళైతే మన సాన్వికా రెడ్డి వాళ్ళ మదర్ వాళ్ళైతే మాత్రం ఇంకా ఫుడ్ పెట్టడానికి అంటే వీళ్ళకి ఇంత అమౌంట్ అని ఇచ్చేస్తారనమాట, వాళ్ళే అరేంజ్ చేస్తారు.
ఫుడ్ అంతా కూడా. సో వాళ్ళకి ఇంకా వీళ్ళు సర్వ్ చేయడం అయితే స్టార్ట్ చేశారనమాట. ఇది ఒక డైనింగ్ హాల్ మొత్తము. పైన రూమ్స్ ఉంటాయంట వీళ్ళకి, స్టడీ రూమ్ కూడా ఉంటుందంట. వాళ్ళ బెడ్స్ ఇట్లా పైన కింద బెడ్స్ ఉంటాయట. సో ఇక్కడైతే ఇది డైనింగ్ హాల్, తింటారు, తినేసి వెళ్తారనమాట. వెళ్ళి ఇంకా పడుకుంటారు. సో వీళ్ళైతే సర్వ్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. Bagara rice, chicken curry and మామూలు ప్లెయిన్ రైసు, సాంబారు ఇట్లా చేశారనమాట. ఇంకా కర్డ్, సో స్వీటు, బనానా ఇవన్నీ కూడా ఉన్నాయి వాళ్ళకి. సో చాలా చక్కగా చాలా డిసిప్లైన్డ్గా ఒక్క మెతుకు కూడా కింద పడేసుకోకుండా చాలా నీట్గా తింటారనమాట. అసలు ఎటువంటి హడావుడు లేకుండా చాలా నీట్గా చాలా మంచిగా అనిపించింది. కానీ నేను కూడా నెక్స్ట్ మంత్ మా పాప బర్త్డే ఉంది, నేనైతే ఇక్కడికి కూడా రావాలని అయితే ప్లాన్ చేస్తున్నాను. సో ఎలా ఉంటుందో చూడాలి, 100% వస్తాను. వీళ్ళందరి మధ్యలో మా పాపను కూడా కూర్చోబెడతాను నేను. సో సాన్వికా రెడ్డిని ఫస్ట్ కూర్చోబెడదామని అనుకున్నాం, కానీ చిన్నపిల్ల కదా, కొంచెం ఎందుకో సిగ్గుపడినట్టు అనిపించింది. అంటే కొంచెం భయం భయంగా ఉంటారు కదా పిల్లలు, వాళ్ళకి ఏమర్థం అసలు ఏం జరుగుతుందో దానికి తెలియట్లేదు. వీళ్ళందరూ ఎవరు, అది హాస్టల్ అనుకుంటుంది అనమాట ఇదంతా. ఇది ఒక హాస్టల్, హాస్టల్లో పిల్లలు ఉన్నారు అనే ఉద్దేశంతో ఉంటుంది. కానీ వీళ్ళు ఆర్ఫెన్స్ అని చెప్పి, అనాథ పిల్లలు అని చెప్పి తనకి తెలీదు. చెప్పాము, ట్రై చేసాము చెప్పడానికి, కానీ సో దానికి అర్థమైందో లేదో మాకు తెలీదు. సో ఇలా అయితే చక్కగా అన్నీ అరేంజ్ చేసాము. చక్కగా వీళ్ళు వడ్డించారు, నేను కూడా వడ్డించానండి మధ్యలో. సో నేను వీడియో తీస్తున్నా కాబట్టి ఫస్ట్ వెళ్ళలేకపోయాను. తర్వాత శ్రీలతకి ఇచ్చి కొంచెం వీడియో తీయని చెప్పి నేను చెప్పానన్నమాట. అంటే వీడియో తీయించుకోవాలని కాదు, సో ఒక వ్లాగ్ అయితే చేస్తున్నాం కదా, చక్కగా ఒక మంచి పనిని అయితే మనం రికార్డ్ చేస్తున్నాం కదా అని చెప్పి నేను వీడియో తీస్తున్నాను అనమాట. సో అంటే మీకు కూడా ఇలాంటివి కొంతమందికి తెలిసే ఉంటాయి, కొంతమందికి తెలియవు. సో ఇలాంటివి చిన్న చిన్న కార్యక్రమాలు మన పిల్లలతోటి ఇట్లాంటి కార్యక్రమాలు బర్త్డేస్ అప్పుడు వాళ్ళతోటి ఇట్లా నీడీ పీపుల్కి మనం సర్వ్ చేస్తూ ఉంటే ఏంటంటే వాళ్ళకు కూడా ఇవన్నీ అలవాటు అవుతాయి. అనాథ పిల్లలు ఉంటారు, వాళ్ళకి మనం హెల్ప్ చేయాలి, హెల్పింగ్ నేచర్ అనేది అర్థమవుతుందన్నమాట. ఏముందండి, ఒక రోజు ఒక 10 మంది పిల్లలకి మనం ఫుడ్ పెడుతున్నాం అంతే కదా. సో పిల్లలకి కూడా చిన్నప్పటి నుంచి మనం ఇలాంటివి అలవాటు చేయాలి. చూడండి ఎంత చక్కగా తింటున్నారంటే అసలు ఒక్క మెతుకు కూడా కింద పడేయకుండా చాలా మంచిగా తింటున్నారు వాళ్ళు. సో ఇంకా వడ్డించడం అయితే అయింది, కూర్చున్నారు కాసేపు. సో నెక్స్ట్ నేను వడ్డిస్తా అని చెప్పానన్నమాట. సో నేను వడ్డించడం అయితే స్టార్ట్ చేశాను. సెకండ్ రౌండ్లో పిల్లలకి వాళ్ళు ఎక్కువ వైట్ రైస్ను సాంబార్ అడిగారనమాట. సో వడ్డిస్తున్నాను. నాకు చాలా ఇష్టం అండి, ఎవరైనా తింటున్నారంటే కడుపు నిండా వాళ్ళకి పెట్టడం అయితే నాకు చాలా ఇష్టం. మొదటి నుంచి కూడా వండి పెట్టడం కానీ, ఎవరైనా తినేవాళ్ళు ఉంటే వాళ్ళకి సర్వ్ చేయడం కానీ, ఎందుకో చక్కగా కడుపు నిండా తింటే మనకు అదొక తృప్తి ఉంటుంది. మన చుట్టూ ఉన్న వాళ్ళు హ్యాపీగా కడుపు నిండా తిన్నారు అంటేనే ఆ సాటిస్ఫాక్షన్ వేరుంటుంది. అందులో నాకు ఇంకా వండి పెట్టాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. కాకపోతే వీళ్ళకి మనం ఇంతని ఇచ్చేస్తే వాళ్ళకి ఇంకో రకంగా కూడా ఉపయోగపడతాం కదా. ఇప్పుడు ఫుడ్తో పాటు ఆ మనీ మిగిలినాయి అంటే ఇంకొక అవసరానికి కూడా వస్తాయి కాబట్టి.
సో మనం అలా కూడా చేయొచ్చు. యాక్చువల్గా నేను వీళ్ళకి ఏం తేవాలా ఏమి ఇయ్యాలా అనుకున్నాను, బనానా తీసుకొచ్చి పంచుదాం అనుకున్నాను, కానీ ఫుల్ హెవీ రెయిన్, బనానా దొరకలేదు. సో ఫస్ట్ లేదా గ్రోసరీస్ ఏమన్నా ఇప్పిద్దాం అనుకున్నాను, కానీ అది అవ్వలేదు. కానీ నెక్స్ట్ టైం మాత్రం ఖచ్చితంగా ఒకరోజు వచ్చి వీళ్ళకి ఏదో ఒక హెల్ప్ అయితే ఇస్తాను. నేను మా పాప డ్రెస్సులు, కొత్త డ్రెస్సులు ఉన్నాయి, నేను ఇస్తానని చెప్పాను. సో అవన్నీ కూడా నేను ఏదో ఒకటి వీళ్ళకి చేయాలన్న ఆరాటం అయితే ఉందండి. నాకు ఇంకా శక్తి సరిపోదు, ఇప్పుడున్న శక్తి సరిపోదు. భగవంతుడు నాకు ఖచ్చితంగా ఆ శక్తి ఇస్తాడు, నేను వీళ్ళ కోసం ఏదో ఒకటి చేస్తానని మాత్రం గట్టిగా నమ్ముతున్నాను నేను. సో మీ వంతు కూడా మీరు ఎవరన్నా సాయం చేయాలి అనుకుంటే ఖచ్చితంగా చేయొచ్చు. వీళ్ళ నెంబర్ అయితే నేను ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఖచ్చితంగా మీరు ఎంతో కొంత డబ్బులనే అవసరం లేదండి, మీ పిల్లల పాత బట్టలు ఉన్నా సరే, లేదా బెడ్షీట్స్ ఉన్నా సరే, మీరు వాడుకున్నవి బెడ్షీట్స్ ఉన్నా సరే, లేకపోతే గ్రాసరీస్ ఏమన్నా ఆయిల్ ప్యాకెట్, కందిపప్పు ఇట్లాంటివి ఇచ్చినా సరే వాళ్ళకు ఒక పూట ఫుడ్కి అయితే వస్తాయి కదా, అందులో తప్పేం లేదు. ఇక్కడైతే వాళ్ళ టైం టేబుల్స్ ఉన్నాయన్నమాట. మార్నింగ్ ఎన్నింటికి లేవాలి, లేచిన తర్వాత ఏం చేయాలి, ఎప్పుడు చదువుకోవాలి, ఏ టైంకి స్కూల్కి వెళ్ళాలి, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఎంతసేపు ఆడుకోవాలి, ఎంతసేపు చదువుకోవాలి, ఎన్నింటికి ఫుడ్ తినాలి, ఇట్లా అన్ని చార్ట్స్ ప్రిపేర్ చేసి ఉన్నాయన్నమాట. ఏ రోజు ఏం ప్రిపేర్ చేస్తారు ఫుడ్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళు అన్నీ సెట్ చేసుకొని ఉన్నారనమాట. టైం టేబుల్ అయితే సెట్ చేసుకొని. సో మా హర్ష సార్ అయితే వచ్చారనమాట, మా మార్కెటింగ్ చీఫ్ సారు. సార్ని కూడా ఇన్వైట్ చేసింది. లాస్ట్లో వచ్చారు. వచ్చి ఆ పిల్లల్లో ఒక పాపని అడాప్ట్ చేసుకున్నారంట సారు. ఇట్లా గల్లు గల్లు పోయినసారి సార్ బర్త్డే రోజు వచ్చి ఒక చిట్టి తీపిచ్చారంట అందరి పేర్లు రాసి. అందులో ఒక అమ్మాయి పేరు వస్తే ఆ అమ్మాయికి చదువుకోవడానికి మొత్తం ఆ అమ్మాయిని అడాప్ట్ చేసుకొని ఆ అమ్మాయికి కావాల్సినవన్నీ సారే చూసుకుంటా అని చెప్పారంట. చాలా హ్యాపీ అనిపించింది సార్ రావడం కూడా, అందరు గుర్తుపట్టారు వాళ్ళని. సో చాలా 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 హ్యాపీ అనిపించిందండి నాకు కూడా. ఒక మంచి ప్రోగ్రాంలో నేను పార్టిసిపేట్ చేశానన్న హ్యాపీనెస్ అయితే నాకుంది. సో ఈ పిల్లలందరూ కూడా నా ఛానల్ని ప్రమోట్ చేస్తున్నారు, Amma tho Nenu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.
చెప్పు. హాయ్.
సో మా శ్రీలత అయితే అట్లా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని వాళ్ళతో చెప్పించింది, మంచి వీడియోస్ వస్తాయని.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. మంచి మంచి వీడియోస్
కానీ చాలా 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 హ్యాపీగా గడిచింది ఆ టైం మొత్తము.
వస్తాయి.
కానీ నాకు కూడా వీళ్ళకి హెల్ప్ చేసే అవకాశం ఆ భగవంతుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.
Thank you అమ్మా, thank you, God bless you. అందరు హ్యాపీగా ఉండండి, ఓకేనా?